అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణజాపాం అణిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీ. శ్రీ బగలాముఖీ దేవ్యై నమో నమః. ప్రార్థనపూర్వక నమస్కారం సమర్పయామి.
బ్రహ్మాస్త్రాయై చ విద్మహే స్తంభనాస్త్రాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. ఇది భగళాదేవి యొక్క గాయత్రి. విశిష్టమైనటువంటి శత్రు నివారణతోటి ధర్మగ్లాని ఏర్పడినప్పుడు తానుగా అవతరించేటువంటి మహత్తరమైనటువంటి దుర్గా స్వరూపాలలో విశిష్టమైనటువంటి శక్తి స్వరూపము భగళాముఖి. నడుస్తున్నటువంటి గోచారము, గ్రహచారము సర్వజనులకు సానుకూలమై సర్వవిధమైనటువంటి ఆనంద సౌభాగ్యాలను చేకూర్చాలని, లోకము సుభిక్షంగా వర్ధిల్లాలనేటువంటి సంకల్పముతో జగద్గురువులు పుష్పగిరి పీఠాధీశ్వరులు శ్రీ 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 శ్రీమద్ అభినవోద్దండ శ్రీ విద్యాశంకర భారతీ స్వామి వారి అనుగ్రహము మరి అనుజ్ఞతోటి లోక కళ్యాణార్థం స్థిరవాసరం శ్రావణమాసం శుక్లపక్ష శుభతిథి నాడు అమ్మవారు స్వయం వ్యక్తమైనటువంటి చందోలు గ్రామమునందు అమ్మవారి సమక్షములో ఈ విశిష్టమైనటువంటి బగళాముఖి మూలమంత్రహోమం చేయడానికి భాగ్యనగరం నుంచి హరితస ధార్మిక సేవా సంస్థగా కంచికామకోటి పీఠాధీశ్వరుల యొక్క కరకమలముల మీద ఏర్పడినటువంటి ఈ సంస్థ లోక కళ్యాణార్థము చేసినటువంటి ఈ హోమానికి ఈ రోజున ఈ ఒక అమ్మవారి యొక్క విశిష్టతల ఎందు ఒకటి ఏమిటి అంటే, శత్రువును నిర్జించాలి అంటే శత్రువుని సంహరించనక్కర్లేదు. శత్రువులపై విజయాన్ని సాధించాలి అంటే శత్రువు కన్నా మనం ముందుకు అధిగమించగలిగేటువంటి శక్తి మనకు, శత్రువు తనంత తానుగా మనకు లొంగుతాడు అని రామాయణం చెప్తుంది. విశిష్టమైన శక్తిని ప్రసాదించేటువంటి భగళాముఖి అమ్మవారు స్వయం వ్యక్తగా ఈనాడు చందోలులో గ్రామమునందు వెలసి ఉన్నారట. అలాంటి అమ్మవారి యొక్క అనుగ్రహం లోకానికి సుభిక్షతను, ధర్మాన్ని, ధర్మగ్లాని ఏర్పరిచేటువంటి శత్రు మూకల నుంచి నివారణను, వారి నుంచి రక్షణను కల్పించాలి అని అమ్మవారిని ప్రార్థిస్తూ, ఇట్టి సత్కార్యములు మరిన్ని చేసే శక్తిని మాకు అమ్మవారు ఇవ్వాలని ప్రార్థిస్తూ, సహకరించిన ఆలయ యాజమాన్యానికి శతధా సహస్రధా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ శ్రీరామరక్ష.
ఓం సహనా భవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనాః సుఖినో భవంతు.